శ్రీకృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి అని కూడా కొందరి వాదన.
అవును,
మరి అంటే పూర్తిగా రెండు విరుద్ధమైనటువంటి వాదనలు మన వాళ్ళు చేస్తూ ఉంటారు.
అవునాయి.
సో ఒకవైపు ఏమో పదహారు వేల మందితో తిరిగాడు కృష్ణుడు, ఇది కరెక్టా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మరి అస్ఖలిత బ్రహ్మచారి అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
మనకు అన్నిటికీ వేదం పరమ ప్రమాణం. ఆ వేదాల్లో గోపాల తపని ఉపనిషత్తు అని ఒకటి ఉంది.
ఓకే
ఆ గోపాల తపని ఉపనిషత్తులో కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి అని చెప్పబడింది. కాబట్టి వేదం పరమ ప్రమాణం కాబట్టి దీన్ని మనం అంగీకరిస్తున్నాం. మనం ఏం చెప్పే, మనలో ఏవైతే వికారాలు కలుగుతాయో కామ వికారాలు, అటువంటి కామానికి క్రోధానికి భగవంతుడిలో లేదు, ఉండదు. కాబట్టి ఆయన ఇంతమందితో ఉన్నప్పటికీ కూడా ఆయన శరీరంలో ఇటువంటి వికారాలు లేవు. కాబట్టి భగవంతుడు అస్ఖలిత బ్రహ్మచారి.
ఓకే.
చూడండి, ఆయన అటువంటి వాడు కాకపోతే ఎంతోమంది మహర్షులు, ఎంతోమంది యోగులు, ఎంతోమంది భక్తులు ఎందుకు ఆయన్ని సేవిస్తున్నారు? కేవలం ఆయన ఒక అమ్మాయిల వెంబడి పడి తిరిగి నాట్యం చేస్తుంటే అటువంటి వాడిని ఎందుకు ఇంతమంది పూజిస్తున్నారు? ఎందుకు పగలు రాత్రి జీవితాంతం కూడా ఆ భగవంతుడి గురించి ప్రచారం చేస్తున్నారు? చాలామందికి అర్థం కాదు. ఎందుకంటే వాళ్లకు ముందు భగవద్గీత, తర్వాత ఇంకా ఉన్నతమైన భగవద్గీత, తర్వాత భాగవతం, ఇటువంటివి చాలామందికి తెలియదు. ఎందుకు ఇలా భగవంతుడిలా ప్రవర్తిస్తున్నాడు? కేవలం భక్తులతోటి వాళ్ళు తనని ఏ విధంగా భావిస్తున్నారో అదే విధంగా ఆయన ప్రతిస్పందిస్తున్నారు. కానీ ఆయనలో ఆయన ఆత్మారాముడు, ఆయనకు వేరే ఏది అవసరం లేదు. ఆయన తనలో తను నిత్యము ఆనందంగా ఉంటాడు. ఎవరైతే భక్తులు భగవంతుణ్ణి ఒక భర్తగా, ఒక బిడ్డగా, తర్వాత ఒక తమ్ముడిగా, లేకపోతే ఒక స్నేహితుడిగా, ఒక ప్రభువుగా భావిస్తారో ఆయన కూడా వాళ్ళతోటి అలాగే ఉండి అలా ప్రతిస్పందిస్తున్నాడు.
అండ్ ఇప్పుడు మీరు చెప్తున్నట్టు భగవద్గీత మనలో చాలామందికి తెలియదు, తెలియక మాట్లాడుతున్నారు అంటున్నారు. అసలు భగవద్గీత తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి మనలో చాలామంది మాట్లాడతారు. ఆ అవసరం ఏంటంటారు?
చాలామంది ఏమనుకుంటారంటే భగవద్గీత వృద్ధాప్యంలో చదువుకోవచ్చు కదా, ఇప్పటి నుంచే ఎందుకు, చిన్నప్పటి నుంచే ఎందుకు, చిన్నప్పటి నుంచే ఎందుకు అని చాలామంది అనుకుంటారు.
అవును.
కానీ భగవద్గీత మనం చాలామంది ఇది it is not just an art of dying, it is also art of living. మన జీవితాన్ని మనం ఎలా గడపాలి, మన జీవితాన్ని మనం ఎలా నియమబద్ధం చేసుకోవాలి, మన జీవితంలో మనం ఎలా ఆధ్యాత్మిక పురోగతి సాధించాలి అనే విషయం భగవద్గీతలో చాలా స్పష్టంగా ఉంది. ఎవరైతే ఈ గీతాశాస్త్రాన్ని అర్థం చేసుకుంటారో వాళ్లకు వివిధ ద్వంద్వాల వల్ల వాళ్లకు మోహం కలగదు. పైగా ఎవరైతే భగవద్గీతను అర్థం చేసుకుంటారో, భగవద్గీతలో చెప్పినట్టు వాళ్ళ జీవితం గడుపుతా గడుపుతారో వాళ్ళు ఎప్పుడు ఆనందంగానే ఉంటారు. చివరికి వాళ్లకు మోక్షం కూడా లభిస్తుంది.
Okay,
కాబట్టి భగవద్గీత అనేది ఒక విద్యార్థికి కానీ, భగవద్గీత అనేది ఒక వ్యాపారస్తుడికి కానీ, భగవద్గీత అనేది అందరికీ సమాజంలో ఉపయోగం. ఉదాహరణ నేను ఒక శ్లోకం చెప్తాను భగవద్గీతలో. ఇది కేవలం ఒక మతానికి సంబంధించింది కాదు. ఇప్పుడు చూడండి, భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. ధ్యాయతే విషయాన్ పుంసః సంగస్తే శూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామక్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతిభ్రంశః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. రెండు శ్లోకాలు. ఏం చెప్తున్నారంటే ఒక విషయం, చాలా అద్భుతమైన విషయం ఇది. మనం ఏ వస్తువు గురించి అయితే మనం ఆలోచిస్తుంటామో, దేని గురించి మనం ఆలోచిస్తుంటామో, ధ్యాయతే పుష్యాన్ పుంసః సంగస్తే శూపజాయ, దాని పట్ల మనకు కోరిక కలుగుతుంది. ఎప్పుడైతే మనం ఒక దాని గురించి ఆలోచిస్తున్నాం అనుకోండి, ఒక వ్యక్తి గురించి కానీ, ఒక పదార్థం గురించి కానీ, ఒక ఒక పదవి గురించి కానీ, లేకపోతే ఒక ప్రదేశం గురించి కానీ మనం ఆలోచిస్తున్నాం అనుకోండి, అమెరికా వెళ్ళాలనో, లేకపోతే పలానా వివాహం చేసుకోవాలనో, ఇక్కడ డబ్బు సంపాదించాలనో, ఈ పదవి కావాలనో, ఎప్పుడైతే ఒక దాన్ని చేసుకుంటున్నారో దాని మీద మనం కోరిక కలుగుతుంది. ఆ కోరిక కలిగిన తర్వాత తర్వాత ఆ కోరిక తీవ్రమైతే దాని మీద ఆసక్తి, దాని మీద కామం పెరుగుతుంది. ఎప్పుడైతే అది దొరకట్లేదో క్రోధం వస్తుంది. ఆ క్రోధంతో మోహము, ఆ చివరికి లేక ఏది చేయాలి ఏది చేయకుండా చేయకూడదో తెలుసుకోకుండా ఒకళ్ళు ప్రమాదంలో పడిపోతారు. ఉదాహరణకు చూడండి, ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకున్నాడు, ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. ఆ విచక్షణ జ్ఞానం కోల్పోతే దాని గురించి ఆలోచిస్తూ అదే చూస్తూ ఉంటారు. ఏం చేస్తారు, ఒక యాసిడ్ తీసుకుని అమ్మాయి మొహం మీద పోయడం, లేకపోతే అమ్మాయిని హత్య చేయడము, ఇంకోటి చేయడం, ఇట్లా చేస్తారనమాట. ఈ సైకాలజీ భగవద్గీత చెప్తోంది, ఇట్లా చేయకూడదు, ఇలా చేస్తే ఏం జరుగుతుంది, మనం విలువైన మానవ జీవితాన్ని కోల్పోతాం ఈ విచక్షణ పోతే. ఇందులో ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, ఇది కేవలం హిందూ ధర్మానికి కానీ, లేకపోతే కేవలం ఒక అంశం సనాతన ధర్మానికి మాత్రమే సంపాదించి సంబంధించి కాదు. ఈ సైకాలజీ, ఈ ప్రవర్తన ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అనేది అన్ని మతాల వాళ్లకు అందరికీ కూడా ఇది ఆమోదయోగ్యమే. కాబట్టి ఈ రకమైన శిక్షణ భగవద్గీత యొక్క శ్లోకాల్లో ఉంది. వేరే గ్రంథాల్లో చెప్పినట్టు, వేరే మత గ్రంథాల్లో చెప్పినట్లు చిన్న చిన్న విషయాలు కాదు భగవద్గీత. భగవద్గీత అనేది ఒక సంపూర్ణమైన జ్ఞానం. ఎవరైతే భగవద్గీతను తెలుసుకుంటారో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని చక్కగా నిర్వర్తించవచ్చు.
Reflection channel monetization తీసివేయడం జరిగింది, అది మీ అందరికీ తెలుసు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఒక్కో వీడియోకి లక్షల్లో డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా ఏ రోజు మనం వాటి జోలికి పోలేదు. చివరికి శాటిలైట్ ఛానళ్ళు కూడా సాహసం చేయలేని విధంగా అతిరథ మహారథులతో సనాతన క్షాత్రం అని రెండు కాంక్లేవ్ చేసుకున్నాం. పాత బస్తీలోని దేవాలయాల్లో యజ్ఞాలు నిర్వహించినాం. ఫోన్లు చేసి చంపుతాము అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీ అవసరం మాకు ఎంతో ఉంది. ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అనుకుంటే మాత్రమే మీరు మాకు సహాయం చేయర్రి. మీ దగ్గర నుంచి నేను సహాయం కోరుకుంటున్నా.